అస్సలాము అలైకుం, welcome to S B Farming Friend channel అండి. మీరు చూస్తున్నవి మొత్తం తొంభై నాలుగు నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలండి. ఇవి ఈరోజే వచ్చాయి. లాస్ట్ బ్యాచ్ యాభై రెండు మనం హైదరాబాదు డెలివరీ ఇవ్వడం జరిగింది. సో ఇవి ఈరోజే వచ్చాయండి. మొత్తం తొంభై నాలుగు, అన్నీ ఒరిజినల్ ప్యూర్ నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి మూడు నెలలు, నాలుగు నెలలు వయసుతోటి ఉన్నాయండి. అయితే వీటి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చేసి మనకి పదమూడు, పద్నాలుగు, పదిహేను లోపు ఉన్నాయండి. పిల్లలన్నీ ఒరిజినల్ నెల్లూరు జూడిపీలు. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయండి. ఎవరికైనా ఫామ్లో మేపుకోవడానికి కానీ బయట మేపుకోవడానికి ఒక మంచి బ్యాచ్ అని చెప్తాను. పోతే వీటి అడ్రస్ వచ్చేసి మన ఒంగోలు కావలి మధ్యలో సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయండి. మన ఒంగోలు కావలి మధ్యలో సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయి. ఈ పిల్లలు ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తాను. వీటి ప్రైస్ కూడా మొత్తం నేను ఫోన్లోనే చెప్తానండి. నాకు ఫోన్ చేయండి. మీరు కామెంట్ చేసినా కూడా కామెంట్ కంటే ముందు ఒక సెకండ్ కేటాయించి నాకు కాల్ చేస్తే వీటి తాలూకు మొత్తం డీటెయిల్స్ క్లియర్గా మీకు తెలుస్తాయని నేను అనుకుంటాను. సో ఎవరికైనా కావాలి అంటే ఫస్ట్ ఫస్ట్ రెస్పాన్స్ వచ్చేసి నాకు కాల్ చేయండి. నేను కంపల్సరీగా లిఫ్ట్ చేసి మీకు కావాల్సిన మొత్తం డీటెయిల్స్ అయితే నేను క్లియర్గా చెప్తాను. పోతే ఈ మొత్తం తొంభై నాలుగు ఉన్నాయండి, చూసుకోండి. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. మంచి జంపు జారుతోటి ఉన్నాయి. మంచి కూర మీద ఉన్న పిల్లలు. ఎవరికైనా కావాలి అంటే నాకు ఫోన్ చేయండి, వీటి తాలూకు డీటెయిల్స్ చెప్తాను.